హాయ్ అండి, welcome to my channel. ఇవాళ గేమ్ ఏంటంటే బిగ్ బాస్లో బొక్కల గేమ్స్ అన్నీ అయితే ఆడిస్తుండు బిగ్ బాస్. ఓ సారీ, నన్నే తప్పుగా అనుకోబాకండి. అంటే 5 ఓల్స్ ఉన్నాయి కదా, ఇవాళ ఆడిన గేమ్లో 5 ఓల్స్ ఉంటాయి. లీడర్ బోర్డు ఉన్నారు కదా, ఆపోజిట్ టీం వాళ్ళు ఫస్ట్ ఎవరైతే గేమ్స్ ఆడుతున్నారో వాళ్ళని ఆపొచ్చు. అయితే ఆ గేమ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్ అయింది ఎవరనంటే పవన్ పగడాల, తనుజ ప్లస్ పవన్ పగడాల, వీళ్ళిద్దరైతే ఒకటి వాళ్ళ టీము. అయితే ఆ గేమ్లో ఆడింది మాత్రం గెలిచింది మాత్రం పవన్ పగడాల అయితే గెలిచిండు. ఈ వారంలో ఎలిమినేషన్ అయ్యేది కూడా మ్యాక్సిమం సాటర్డేనే జరగవచ్చు. ఎందుకనంటే సండే మీకు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు అప్పటిదాకా పెట్టరు. ఎందుకంటే అది ఎక్కువ డ్యూరేషన్ ఉంటుంది, లాంగ్ ఉంటుంది కాబట్టి ఆ వెబ్సైట్ మొత్తం. అందుకని మీకు రేపు సాటర్డేనే ఎలిమినేషన్ జరగవచ్చు, సండే ఒక ఎలిమినేషన్ అవుతుంది, లేదా సండేనే 2 ఎలిమినేషన్లు కూడా జరగవచ్చు. అయితే ఈ వీక్లో సేవ్ అయ్యేది మాత్రం ఫెంటాస్టిక్గా ఆడింది మాత్రం తనుజ ప్లస్ పవన్ పగడాల. ఎందుకనంటే వాళ్ళు ఫస్ట్ లీడర్ బోర్డులో ఉన్నప్పుడు వాళ్ళు అట్టడుగున ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు, అందరికంటే చాలా తక్కువ ఉన్నది వాళ్ళే. ఇప్పుడు సెకండ్ పొజిషన్కి వచ్చారు. ఎందుకనంటే ఫస్ట్ వాళ్ళ ఆడిన గేమ్ అన్నీ పాజిటివ్ గేమ్స్ అయితే వాళ్ళకైతే పడ్డాయి. ఎందుకంటే నిన్న ఏదైనా గేమ్స్ ఆడితేనే కదా వాళ్ళ టాలెంట్ అనేది బయటకు వచ్చేది. నిన్న ఆడిన ఉసుక గేమ్లు కూడా అంతసేపు తనుజ పట్టుకొని ఉంటుంది అని అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అంటే ఆమె చాలా సాఫ్ట్గా ఉంటుంది అది అని చెప్పి అని అనుకున్నారులే. కానీ ఇంత ఫిజికల్గా కూడా ఇంత స్ట్రెంగ్త్ ఉంటుందని చెప్పి అయితే నిన్న తనుజ గారిది ఆమె టాలెంట్ నిన్న బయటపడింది. ఈరోజు ఆడిన 2 గేముల్లో కూడా ఒకటి చెప్పాను కదా, బొక్కలు అంటే హోల్స్ ఉంటాయి, 5 హోల్స్ ఉంటాయి. ఒక్కొక్క హోల్లో ఒకళ్ళు యువతల నుంచి అవతలకి వెళ్ళిపోవాలి. ఆ గేమ్లో ఆడింది మాత్రం పవన్ గెలిచాడు. అంటే ఆ పవన్ అంటే ఎవరు, తనుజ ప్లస్ పవన్ పగడాల, వీళ్ళిద్దరూ ఒక టీం కాబట్టి పవన్కి ఓటింగ్ మంచిగా ఉంది, తనుజాకి ఓటింగ్ సూపర్గా ఉంది. వీళ్ళిద్దరైతే నెంబర్ పొజిషన్లో ఉన్నారు లీడర్ బోర్డులో. అయితే ఆ గేమ్ ఆడేటప్పుడు అక్కడ కొంచెం పర్సనల్గా వాళ్ళిద్దరికైతే కొంచెం గొడవ అయితే అయింది, రీతుకి ప్లస్ తనుజ గారికి. అట్లానే తనుజ మీద ఉన్న సింపతి ఆమెకి 50 ఫస్ట్ నుంచి కూడా 50% ఓటింగ్ అయితే రన్నింగ్ అయితేనే ఉంది. ఆ ఓటింగ్ ప్లస్ పవన్ కూడా హెల్ప్ అవుతుంది. పవన్ కూడా ఫస్ట్ 2 వీక్స్లో కూడా ఆయనకి గేమ్ లేదు, ఆడట్లేదు ఏదన్నారు, కానీ ఈ గేమ్లో మాత్రం మామూలుగా ఆడట్లేదు. తర్వాత రెండో గేమ్ వచ్చినప్పుడు పవను పగడాల పవన్ పడాల ప్లస్ తనుజ వీళ్ళిద్దరూ కలిసి ఆడే గేమ్. ఫస్ట్ గేమ్ ఏమో ఒంటరిగా పవన్ ఒకడు గెలిచిండు. రెండో గేమ్ వచ్చేసరికి గ్లాసులు ఎట్ట పేర్చేది, ఒక సైడు తనుజ ఉంది, ఒక సైడ్ పవన్ ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా చిన్నగా ర్యాప్ని లాగటం, తాడుని ఆడి అది కూడా వాళ్ళు ఫస్ట్ గెలిచారు వాళ్ళిద్దరు. అందుకని ఈ వారం కూడా సేఫ్. అందుకనే తనుజ సేఫ్ కాబట్టే పవన్ పడాలని సేఫ్ జోన్లోకి పంపించింది. ఆమె డేంజర్ జోన్లో ఉంది. ఎట్లయినా ఆమె సేఫ్లోకి ఉంటుంది కాబట్టి, ఆమెకు ఓటింగ్ అట్లా ఉంది, ఫ్యాన్ ఫాలోయింగ్ అట్లా ఉంది కాబట్టి. ఇక సెకండ్ వచ్చేసరికి భరణి గారు, దివ్య, వీళ్ళిద్దరు ఓవర్ యాక్షన్ అయితే అసలు చూడలేకపోతున్నాం. ఆ రింగ్స్లో దూరి అవతలకు వచ్చినప్పుడైతే భరణి గారు రియాక్షన్ చూడాలి, బొబ్బబ్బబ్బబ్బ మామూలు రియాక్షన్ కాదు. ఆయన మీద పడిపోయి మరీ ముద్దులు పెట్టేసుకుని చేస్తూ ఉన్నాడు, అంత అట్ట చేసిండు భరణి గారు, దివ్య గారు. వీళ్ళిద్దరు కూడా టాప్ 1లో ఉన్నదైతే వాళ్ళే. వాళ్ళిద్దరు ఇప్పుడు సేఫ్లోకి వెళ్ళిపోయారు. అయితే దీంట్లో ట్విస్ట్ ఏంటంటే తనుజ ప్లస్ పవన్ పడాల గారు గెలిచారు కాబట్టి వాళ్ళు కూడా సెకండ్ పొజిషన్లో ఉన్నారు. బిగ్ బాస్ పెట్టిన ట్విస్ట్ ఏంటంటే వాళ్ళిద్దట్లో ఒకళ్ళే సేఫ్ జోన్లోకి వెళ్తారు, అంటే సేఫ్ హౌస్లోకి వెళ్తారు, ఒకళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు. అందుకనే పవన్ని పంపించేసింది, తనుజ బయట ఉంది. అంటే ఆమెకి తెలుసు, ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ అట్టుంది, ఆమె ఎట్లా సేఫ్ అయిపోద్ది. అయితే వీళ్ళకి ఫస్ట్ ఆ హోల్స్లో దూరిన గేమ్లో అయితే వచ్చింది వాళ్ళకి ఎన్ని పాయింట్స్ వచ్చిందంటే ఫస్ట్ తనుజ గారికి కళ్యాణ్కి 100 పాయింట్స్ వచ్చినాయి. సెకండ్ వచ్చింది ఎవరు? భరణి గారు, దివ్య గారు, వీళ్ళిద్దరికి కలిపి 80 పాయింట్లు వచ్చినాయి. థర్డ్ వచ్చేసరికి సుమన్ శెట్టి గారికి, శ్రీజ గారికి 60 పాయింట్లు వచ్చినాయి. రీతు, డెమన్ పవర్ వాళ్ళకి 40 పాయింట్లు వచ్చినాయి. సో వీళ్ళలో వరస్ట్గా వాళ్ళంటే వాళ్ళు వరస్ట్ ఏం కాదు, వాళ్ళ గేమ్స్ అయితే బాగున్నాయి. కానీ వాళ్ళు కొంచెం ఫిజికల్గా గట్టిగా లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే సంజన గారు, లోరా, వీళ్ళిద్దరైతే ఈ లీడర్ బోర్డు నుంచి కూడా పక్కకి వెళ్ళిపోయారు. వాళ్ళని తీసేశారు. వాళ్ళని ఎందుకు తీసేశారంటే భరణి గారు, దివ్య గారు వాళ్ళిద్దరు కలిసి పర్సనల్గా మాట్లాడుకొని వాళ్ళని తీసేశారు. ఎందుకంటే వాళ్ళు మెయిన్ బ్రెయిన్ ఫిజికల్గా కాకుండా బ్రెయిన్ తోటి ఆడే గేముల్లో వాళ్ళు బాగానే ఆడుతున్నారు. అందుకని వాళ్ళని పక్కన పెట్టేశారు. ఇక దివ్య వచ్చాక వైల్డ్ కార్డు తోటి దివ్య గారు వచ్చిన తర్వాత భరణి గారు మొత్తం చేంజ్ అయిపోయిండు అది ఇది అని అయితే చాలా బాధపడింది సంజన గారు. ఎందుకనంటే ఆయన ఎంతోమంది అందరి లెక్క కలిసి ఉండట్లేదు, మాట్లాడితే దివ్య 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 అని చెప్పి ఆమె చుట్టూనే తిరుగుతుండు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు అది ఇది అని చెప్పి అయితే సంజన గారు బాగా ఫీల్ అయింది. దాంతోపాటు తనుజ గారు కూడా కొంచెం ఆ ఫీలింగ్ తోటి ఉంది. ఎందుకంటే ఇక్కడ కిచెన్లో అన్నం తినేటప్పుడు ఎప్పుడైనా కొంచెం మధ్యలో అన్నం రైస్ కనుక తక్కువ పడితే భరణి గారే పెడతా ఉండేటంట అందరికీ. ఆ విషయాలు కూడా తనుజాకి అన్నం పెడదాం అని చెప్పి వెళ్ళేసరికి నాకొద్దు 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 అని చెప్పి తనుజ కూడా చిరాకు పడ్డది భరణి గారి మీద. ఎందుకంటే ఆమె ఎక్కువ ఆమెతోటే ఉంటున్నాడు, దివ్య గారితోటే. ఇంతకుముందు లెక్క అందరితో కలిసి మాట్లాడటంట కొంచెం తగ్గిందని అయితే వాళ్ళైతే ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. సంజన గారు కూడా అదే చెప్పి చాలా పాపం ఫీల్ అయింది. ఆమెకు ఫిజికల్గా లేడీసు, ఆమెకు కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆమె ప్రెగ్నెంట్ అంటే బాలింత అయ్యింది కాబట్టి, బాలింత కాబట్టి ఒక 6 months 7 months baby అంట. బాలింత కాబట్టి కొంచెం ఇబ్బంది అయితే పడుతుంది. ఓవరాల్గా అయితే వాళ్ళిద్దరైతే ఫ్లోరా గారు, సంజన గారు అయితే డేంజర్ జోన్లో ఉన్నారు. ఎందుకంటే సంజన గారు ఎవరైనా ఫాలోవర్స్ ఆమె ఫ్యాన్స్ ఉన్నా కానీ ఆమెకైతే ఓటింగ్ వేయండి, ఆమెనైతే సేవ్ చేయండి సంజన గారిని. ఎందుకంటే ఆమె అయితే గేమ్స్ అయితే బాగానే ఆడుతుంది. ఆమె అసలు Bigg Boss season 9 start చేసింది ఫస్ట్లో ఏదో స్లోగా పోతుంది పోతుంది అన్నట్టు కొందరు, కానీ గేమ్ రేజ్ చేసిందే సంజన గారు. ఎందుకనంటే ఫస్ట్ ఒక కోడిగుడ్డు దొంగతనం చేసింది, అక్కడ స్టార్ట్ అయింది అసలు బిగ్ బాస్ గేమ్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ విషయంలో మాత్రం సంజన గారు అయితే చాలా గ్రేట్. సంజన గారు ఫాలోవర్స్ ఉన్నా కానీ ఆమెకైతే ఓటింగ్ చేయండి, ఓకేనా? బ్రో అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. రీతు, తనుజ వీళ్ళిద్దరైతే మొన్నటిదాకా ఎంత క్లోజ్ ఉన్నారో, ఈ లీడర్ బోర్డు వచ్చాక తనుజ, పవన్ ఒకటైపోయారు. డెమన్ పవన్ ప్లస్ రీతు ఒకటైపోయారు. వీళ్ళిద్దరు విడిపోయారు, ఎవరికి వాళ్ళు జట్లు అయిపోయారు అనమాట. వాళ్ళలో ఆ విషయంలో రీతుకి సంజన గారికి అసలే పడట్లేదు. ఇంతకుముందు ఒక బెడ్ మీద పనుకొని ఒక కంచంలో చాలా అంటే చాలా క్లోజ్గా ఉన్నారు. ఇప్పుడుకొచ్చేసరికి అసలు వాళ్ళిద్దరికీ చిటపట నొప్పులు పొయ్యిలో కనుక ఉప్పు అయితే కనుక ఎట్లా చిటపట ఉంటుందో ఆ రేంజ్లో మాత్రం గొడవలు అయితే వాళ్ళిద్దరికైతే అవుతున్నాయి. రీతు, డెమన్ పవన్ గారు వీళ్ళిద్దరైతే లవ్ ట్రాక్ నడుస్తుంది అది ఇది అని చెప్పి అయితే చాలామంది ఫిక్స్ అయిపోయారు. ఇప్పుడు ఇంకొక జంట కూడా తయారైంది. ఎందుకంటే లవ్ ట్రాక్ అయితే బాగా నడుస్తుంది. ఎవరికనంటే తనుజ గారికి, పవన్ పడాల గారికి, వీళ్ళిద్దరికైతే లవ్ ట్రాక్ అయితే స్టార్ట్ అయిపోయింది. దేనికైనంటే వాళ్ళు పవను తనుజ గారి మీద చూపించే ప్రేమ అసలు అంత ఆప్యాయత కనుక ఎవరి మీద చూపించలేదు. వాళ్ళిద్దరు కూడా మంచిగా వర్కౌట్ అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఓకే, నేనైతే ఎవరిని హర్ట్ చేయడానికి చెప్పట్లేదు, ప్లీజ్ అర్థం చేసుకోండి. జస్ట్ ఆడ జరిగేదే నేను చెప్తున్నాను, ఓకేనా? ఇక గేమ్ 2 వచ్చేసరికి Kalyan Padala గారు, తనుజ గారు అయితే గెలిచారు. దాంట్లో వాళ్ళిద్దరు పార్ట్నర్ ప్రోగ్రామింగ్ ఉంది కాబట్టి వాళ్ళిద్దరూ ఆడారు కాబట్టి అందుట్లో ఫస్ట్ ఏమో రింగ్స్ దాంట్లో పవన్ గెలిచిండు. రెండో దాంట్లో తనుజ ప్లస్ పవన్ వీళ్ళిద్దరు గెలిచారు. సెకండ్ పొజిషన్లో వచ్చారు. ఓవరాల్గా వీళ్ళకి ఫస్ట్ ప్లేస్ లీడర్ బోర్డులో ఫస్ట్ ప్లేస్ ఉన్నది ఎవరికనంటే భరణి గారికి, దివ్య గారికి 340 పాయింట్స్ వాళ్ళు ఉన్నారు, ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. తర్వాత సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి తనుజ ప్లస్ కళ్యాణ్ పడాల, వీళ్ళిద్దరికి వచ్చేసరికి 310 పాయింట్స్ ఉన్నాయి. అయితే ఈ భరణి గారు, దివ్య గారిది ఏంటంటే వాళ్ళిద్దరికి ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ప్లేస్ ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరు సేఫ్ జోన్లోకి అయితే వెళ్ళిపోయారు. సెకండ్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఒక్కళ్ళే వెళ్తారు సేఫ్ జోన్లోకి, ఒకళ్ళు డేంజర్ జోన్లో ఉంటారు. అందుకనే పవన్ అయితే పంపించేసింది తనుజ, ఎందుకంటే ఆమె ఫ్యాన్ ఫాలోయింగ్ మంచిగా ఓటింగ్ ఉంది కాబట్టి ఆమె ఎట్టైనా సేఫ్ అయిపోయింది. అట్లా ఒకళ్ళు అయితే వాళ్ళిద్దట్లో ఒకళ్ళు అయితే సేఫ్ జోన్లో ఉన్నారు, ఒకళ్ళేమో డేంజర్ జోన్లో అయితే ఉన్నారు. నెక్స్ట్ వీకు ఇప్పుడు నెక్స్ట్ సాటర్డే అవుతుంది కదా, ఇప్పుడు క్యాప్టెన్గా కూడా పోటీ చేయొచ్చు. అంత విపరీతంగా వాళ్ళకైతే ఫ్యాన్ ఫాలోయింగ్, ఓటింగ్ అయితే అంత విపరీతంగా పెరిగిపోయింది. ఎందుకనంటే వాళ్ళకి పడే గేమ్స్ అన్నీ పాజిటివ్గా పడుతున్నాయి, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంది. అందుకని ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో ఉన్నది దివ్య గారు, భరణి గారు వీళ్ళిద్దరు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సెకండ్ పొజిషన్లో వీళ్ళు ఉన్నారు. వీళ్ళిద్దరికీ భరణి గారికి ప్లస్ కళ్యాణ్ పడాల గారికి, తనుజ గారికి, దివ్య గారికి వీళ్ళకైతే కెప్టెన్సీ గేమ్స్ పడే ఛాన్స్ అయితే ఉంది. ఎట్టైనా సింపుల్గా ఫిజికల్గా పెట్టినా ఎట్లా పెట్టినా కానీ, ఓటింగ్ పరంగా పెట్టినా కానీ తనుజ గారికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఈ వారం కెప్టెన్సీ అవ్వటానికి కూడా. ఓకే, ఇంకా నెక్స్ట్ వాళ్ళిద్దరికైతే ఓటింగ్ అయితే చాలా బాగుంది. గేమ్స్ కూడా రీస్టార్ట్ అయిపోయిందన్నమాట. రీస్టార్ట్ అంటే ఎట్లుంటుంది అనేది చూడాలని అంటే రీస్టార్ట్ అని అంటారు కదా, అది ఏంది అని అంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే తనుజ గారు ప్లస్ కళ్యాణ్ పడాల గారు వాళ్ళిద్దరు ఆడిన తీరైతే అట్లా ఆడారు. ఇక థర్డ్ పొజిషన్కి వచ్చేసరికి సుమన్ శెట్టి గారు ప్లస్ శ్రీజ గారు వీళ్ళిద్దరు థర్డ్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరూ డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ వారం అయితే సంజన గారికి అయితే కొంచెం బాగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళు అసలుకే లీడర్ బోర్డులోనే లేరు కాబట్టి వాళ్ళు బాగా డేంజర్ జోన్లో ఉంటారు. వీళ్ళిద్దట్లో అయితే ఒకళ్ళైతే బయటకైతే వెళ్ళిపోతారు అనేది నేను నీకు రేపు అయితే చెప్తాను. నీకు వీడియో ఎవరు వెళ్ళిపోతున్నారు బయటకు అనేది కూడా, డబుల్ ఎలిమినేషనా సింగిల్ ఎలిమినేషన్ అనేది కూడా నేను చెప్తాను. ఓకేనా? మన వీడియో చూస్తున్నారు కానీ కొంచెం లైక్ చేయండి బ్రో. ఇప్పుడు నేను చెప్పేది మీకు నచ్చుతుందో నచ్చట్లేదో, నచ్చిద్దనే అనుకుంటున్నా ఆ దేవుడి దయ వల్ల.
నచ్చినప్పుడు ఒక లైక్ చేయొచ్చు కదా! లైక్ చేస్తే కొంచెం మా వీడియో పుష్ అవుతుంది కాబట్టి కొంచెం వ్యూస్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. అంతకు మించి అయితే నేనైతే చాలా వీడియో తీయడానికి అయితే నేను చాలా కష్టపడుతున్నాను, చాలా స్టడీ చేస్తున్నాను. ఓకేనా? కొంచెం లైక్ చేయండి. ఓకే, మీకు నచ్చిన కంటెస్టెంట్ కూడా కొంచెం కామెంట్ పెట్టండి. ఆ కామెంట్ పెట్టినా కూడా కొంచెం పుషింగ్ ఉంటుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నాకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్లు అయితే చేయట్లేదు, ప్లీజ్. ఓకేనా? కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా ఉంటున్నాయి అనేది కూడా కొంచెం కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ నీకు నెక్స్ట్ బిగ్ బాస్ అప్డేట్ తోటి మళ్ళీ మీకు కలుస్తాను. Thank you for watching. Bye.